ఖరీఫ్ ప్రారంభమవుతుంది. ఈ ఖరీఫ్లో ఏ ఏ పంటలు వేసుకోవాలి? ముఖ్యంగా అపరాలలో ప్రధానమైంది కంది. ఈ కందిలో ఎటువంటి యాజమాన్య విధానాన్ని అనుసరిస్తే మంచి దిగుబడులు తీసుకోవచ్చు? ముఖ్యంగా ఏ రకాల నేలలు ఈ కంది సాగుకు అనుకూలంగా ఉంటాయి? ఎటువంటి పురుగులు తెగుళ్ళు ఆశించే అవకాశం ఉంది? ఎటువంటి సస్యరక్షణ చర్యలు చేపట్టాలి? ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి దర్శి వ్యవసాయ పరిశోధన స్థానం అధిపతి మరియు ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ పి సంధ్యారాణి గారు మన ముందున్నారు. వారి ద్వారా ముఖ్యంగా ఖరీఫ్లో ఎటువంటి పంటలు వేసుకోవాలి, అందున ప్రధానంగా ఈ కంది పంట వేసుకుంటే ఎలాంటి దిగుబడులు సాధించేదానికి అవకాశం ఉంది, ముఖ్యంగా పెట్టుబడిని ఏ విధంగా తగ్గించుకోవాలి ఇత్యాది అంశాల గురించి వారి ద్వారా తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
మరి ఖరీఫ్ ప్రారంభమవుతుంది మేడం. మరి ఈ ఖరీఫ్లో ఎటువంటి పంటలు వేసుకోవచ్చు? ముఖ్యంగా అపరాలలో ప్రధానమైనటువంటి ఈ కంది పంట వేసుకునే వాళ్లకు మీరు ఎటువంటి సలహాలు ఇస్తారు? ముఖ్యంగా ఎటువంటి నేలలు ఈ పంట సాగుకు అనుకూలంగా ఉంటాయంటారు?
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ప్రకాశం జిల్లాలో ఈ కంది పంట దాదాపుగా 75 నుంచి 80 వేల హెక్టార్లలో సాగు చేయబడుతూ ఉంది. హెక్టారుకు సరాసరి దిగుబడి 504 కిలోలు. మరి ప్రత్తి, మిరప, పొగాకు పంటలకు ప్రత్యామ్నాయంగా ఈ కందిని మనం వేసుకోవచ్చు. అలాగే సజ్జ, జొన్న, మొక్కజొన్న, పెసర, సోయా చిక్కుడు, వేరుశనగ ఇలాంటి పైర్లతో అంతర పంటగా కందిని ఖరీఫ్ సీజన్లో మనం సాగు చేసుకోవచ్చండి. ఇకపోతే విత్తన సమయానికి కానీ వచ్చినట్లయితే తక్కువ వర్షపాతం ఉండే ప్రాంతాల్లో కందిని మనం సాగు చేసుకోవచ్చు. ముఖ్యంగా జూన్ మాసంలో వేసుకోవచ్చు. కృష్ణా మండలాల్లో అయితే జూలై, ఆగస్టు నెలల వరకు కూడా మనం విత్తుకోవచ్చు. నేలలు మరి నీటి వసతి గురించి మనం ఆలోచించినట్లయితే నీరు త్వరగా ఇంకిపోయే గరప, ఎర్రరేగడి, చెల్కా నేలల్లో మరియు మురుగు నీరు పోయే వసతి గల నల్లరేగడి నేలల్లో కంది పంటను సాగు చేసుకోవచ్చు. అయితే చౌడు నేలలు, నీటి ముంపుకు గురయ్యే నేలలైతే కంది పంటకు అస్సలు పనికిరావండి. మొదటగా భూమిని రెండుసార్లు నాగళ్లతో దున్ని నేలను మెత్తగా తయారు చేసుకోవాలి. ఇక రకాలు చూసినట్లయితే ఈ రకాల ఎంపిక అనేది అధిక దిగుబడికి మరి ముఖ్యమైన అంశంగా మనం గమనించాలి. రకాలకు వచ్చినట్లయితే LRG 41, ఇది 180 రోజులు పంట కాలం అండి. ఖరీఫ్లో మనం సాగు చేసుకోవచ్చు. దాదాపుగా ఒక ఎకరానికి 8 నుంచి 10 క్వింటాళ్ల వరకు దిగుబడి వస్తుంది.
దీని యొక్క గుణగణాలు ఏంటంటే పైరు ఒకేసారి పూతకు రావడం వలన కొమ్మలు వంగుతాయి. ఇంకొకటి శనగపచ్చ పురుగునిది తట్టుకుంటుంది. అంతేకాకుండా నల్లరేగడి భూములకు అనుకూలం. నీటి వసతితో తేలికపాటి భూముల్లో చక్కగా పండించుకోవచ్చు. రెండవదిగా లక్ష్మి, ఇది ICPL 85063 అని చెప్పి అంటాము. ఖరీఫ్కి ఇది బాగా అనుకూలమండి. 160 నుంచి 170 రోజుల్లో ఇది పంటకాలం. మరి దిగుబడి దాదాపుగా 7 నుంచి 8 క్వింటాళ్ళు ఒక ఎకరానికి మనం పొందుకోవచ్చు. దీని యొక్క గుణగణాలు ఏంటంటే లక్ష్మి ICPL 85063 ఈ రకం గుణగణాలు చూసుకున్నట్లయితే చెట్లు గుబురుగా ఉండి ఎక్కువ కొమ్మలు కలిగి ఉంటాయి. అంతేకాకుండా ఎండు తగుల్ని కొంతవరకు తట్టుకుంటుంది. ఇక మూడవదిగా BSMR 736 ఖరీఫ్ సీజన్లో దాదాపుగా 180 రోజుల్లో ఇది పంట మరి కాలం. దిగుబడి చూసుకున్నట్లయితే ఒక ఎకరాకు 8 నుంచి 10 క్వింటాలు వస్తుందండి. ముఖ్యంగా ఇది వెర్రి తగుల్ని తట్టుకునే రకం. ఇక LRG 52 Amaravati అని చెప్పి అంటాము. మన గుంటూరు లాంఫామ్ వారు రూపొందించిన రకం, చాలా మంచి రకం అండి. ఖరీఫ్లో అయితే దాదాపుగా 155 నుంచి 160 రోజులు పంటకాలం. దిగుబడి కూడా 8 నుంచి 10 క్వింటాళ్ళు ఒక ఎకరాకు వస్తుంది. ముఖ్యంగా ఇది ఎండు తెగుల్ని కొంతవరకు తట్టుకుంటుంది. గింజ కూడా లావుగా ఉంటుంది. ఇంకొకటి LRG 105, దీన్నే కృష్ణా రకం అని చెప్పి అంటాము. పంటకాలం 160 నుంచి 170 రోజులు ఖరీఫ్ సీజన్లో. దిగుబడి 8 నుంచి 10 క్వింటాళ్ళు ఒక ఎకరాకి. ఎండు తెగులు మరియు వెర్రి తెగుల్ని కొంతవరకు తట్టుకుంటుంది. నిటారుగా పెరుగుట వలన అంతర పంటలను మనం ఈ యొక్క LRG 105కి వాడుకోవచ్చు. ఇకపోతే LRG 133-33 సౌభాగ్య రకం అని చెప్పి అంటామండి. ఇది కూడా ఖరీఫ్లో విత్తుకోవచ్చు. 165 నుంచి 175 రోజుల పంటకాలం. దిగుబడి దాదాపు 8 నుంచి 10 క్వింటాళ్ళు ఒక ఎకరానికి వస్తుందండి. ముఖ్యంగా ఇది ఎండు తెగుల్ని తట్టుకునే రకం కనుక ఈ రకాలను కానీ మనం వేసుకున్నట్లయితే చక్కగా సీజన్లో విత్తుకున్నట్లయితే అధిక దిగుబడిని పొందుకునే అవకాశం ఉంటుంది.
మేడం డాక్టర్ సంధ్యారాణి గారు, మరి చాలా వరకు కూడా విత్తనాలు మార్కెట్లో మనం కొంటూ ఉన్నాం. దళారీలు చాలా వరకు కూడా నాణ్యమైన విత్తనాన్ని ఇవ్వకుండా మోసపూరితంగా మరి నాణ్యత లేని విత్తనాలు అంటగడుతున్నారు. ఒకవేళ మంచి విత్తనాన్ని కొనుగోలు చేసినప్పటికి కూడా ఆ విత్తనాన్ని విత్తన శుద్ధి చేసుకోకుండా వేసుకుంటుంటారు రైతాంగం. విత్తన శుద్ధి చేస్తే చాలా లాభాలు ఉన్నాయని మీరు చెప్తూ ఉంటారు. ఈ విత్తన శుద్ధి వల్ల ఎటువంటి లాభాలు ఉన్నాయంటారు?
విత్తన శుద్ధి చేసుకోవటం అనేది చాలా ముఖ్యమైన అంశం అండి. సమగ్ర సస్యరక్షణలో ఇది భాగంగా మనం గుర్తించాలి.
విత్తన శుద్ధి కంది పంటలో 1 కిలో విత్తనానికి 8 ml imidacloprid లేదా 10 ml థయోమిక్తాజామ్ కలిపి విత్తితే రసం పీల్చే పురుగుల నుంచి పంటను 30 నుంచి 45 రోజుల వరకు రక్షించుకోవచ్చు ప్రాథమిక దశలో.
ప్రాథమిక దశలో.
అంతేకాకుండా మరి ఆఖరిగా ద్రవరూప రైజోబియంని మనం 1 కిలో విత్తనానికి 5 నుంచి 10 ml కలిపి కానీ మనం విత్తినట్లయితే అధిక దిగుబడులను పొందే అవకాశం ఉంటుంది. ఇక విత్తే పద్ధతి కానీ మనం చూసినట్లయితే నాగలి వెంబడి కానీ సాళ్ళలో గొర్రుతో కానీ విత్తుకోవాలి. సీడ్ డ్రిల్ కూడా మనం ఉపయోగించి విత్తుకోవచ్చు. విత్తే దూరం మనం గమనించినట్లయితే ఖరీఫ్లో నల్లరేగడి నేలల్లో దాదాపుగా 150 x 20 లేదా 180 x 20 సెంటీమీటర్లు వరుసల మధ్య, మొక్కల మధ్య మరి దూరం పెట్టి మనం విత్తుకోవచ్చు. అంతేకాకుండా ఎర్రరేగడి నేలల్లో అయితే మరి 90 x 20 సెంటీమీటర్లు మనం వరుసల మధ్య మొక్కల మధ్య దూరం పెట్టి విత్తుకున్నట్లయితే అధిక దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది.
ముఖ్యంగా మరి మేడం, ఈ ఎరువుల యాజమాన్యం అనేది చాలా వరకు కూడా ఈ మధ్యకాలంలో చూస్తే పోటీతత్వంతో ఎరువులు వాడుతున్నారు, ముఖ్యంగా వాణిజ్య పంటల్లో. ఇటువంటి తరుణంలో మరి ఈ కంది పంట సాగు చేసుకుంటే ఎటువంటి ఎరువులు వాడుకోవాలి? ఎరువులు మోతాదు మించి వాడుకునే వారికి మీరు ఎటువంటి సలహాలు ఇస్తారు?
ఎరువుల మోతాదు అనేది కందిలో చాలా కీలకాంశంగా మనం గమనించాలండి. ఎందుకంటే కంది పంటకు మరి ఆ వేర్లలో వేరు బుడిపలు ఉంటాయి. ద్రవరూప రైజోబియంని 1 కిలో విత్తనానికి 5 నుంచి 10 ml కలిపి విత్తితే అధిక దిగుబడి పొందొచ్చు అని చెప్పి సెలవిచ్చాను. ద్రవరూప రైజోబియంని వాడడం ఎరువుల ఒక భాగంగా మనం ఖచ్చితంగా గుర్తించి దాన్ని అనుసరించాలి. ఇకపోతే చివరి దుక్కులో మరి ఎకరాకు 2 టన్నుల పశువుల ఎరువు, ఖరీఫ్లో అయితే ఒక ఎకరాకు 8 కిలోలు, రబీలో అయితే మరి 16 కిలోలు నత్రజని, అదే రీతిగా ఖరీఫ్లో 20 కేజీల చొప్పున భాస్వరాన్ని మనం వేసుకోవాల్సి ఉంటుంది. అయితే అంతర పంటగా వేసినప్పుడు మరి పైరును బట్టి ఎరువు వేసే మోతాదు మారుతుంది అని చెప్పి మనం గమనించాలి. ప్రధాన పైరుకు అంతర పంటలు వేసే ఆ యొక్క పైరుకు కూడా వేరువేరుగా మనం ఎరువులను వేసుకోవటం ఎంతైనా ముఖ్యమైన అంశంగా మనం గమనించాలి. ఇంకా ముఖ్యమైనది ఏంటంటే నీటి యాజమాన్యం. ఈశాన్య ఋతుపవనాల ప్రభావం లేని ప్రాంతాల్లో అయితే మరి తేలికపాటి తడులు ఇచ్చినట్లయితే మంచిది. ముఖ్యంగా ఈ తడులు అనేవి మొగ్గ రాబోయే ముందు ఒకసారి, కాయ దశలో ఒకసారి తప్పకుండా ఇవ్వాలి. మరి వీటిని మనం కీలక దశలు అని చెప్పి అంటాము. ఈ యొక్క కీలక దశల్లో కానీ నీటి తడులు కానీ ఇవ్వకపోయినట్లయితే, లేకపోతే వర్షం కానీ లేకపోయినట్లయితే దిగుబడి తగ్గే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా కలుపు నివారణ చేసుకోవటం కూడా చాలా ముఖ్యమైన అంశంగా మనం గమనించాలి. కలుపు నివారణ మరియు అంతరకృషి గమనించినట్లయితే పెండిమిథాలిన్ 30% ఒక ఎకరాకు 1 నుంచి 1.5 లీటర్లు లేదా అలాక్లోర్ 50% ఎకరాకు 1 లీటర్ చొప్పున విత్తిన వెంటనే లేక మరుసటి రోజు కానీ వెంటనే పిచికారీ చేయాల్సి ఉంటుంది. అటు తర్వాత విత్తిన 30 నుంచి 65 రోజులప్పుడు గుంటకతో కానీ గొర్రుతో కానీ అంతర్కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. విత్తిన 20 నుంచి 25 రోజుల మధ్య గడ్డి జాతి కలుపు మొక్కలైన ఊద, చిప్పెర మరియు గరిక వీటి యొక్క నివారణకు క్విజలోఫాప్ ఇథైల్ 5% మందును 400 ml ఒక ఎకరానికి, అలాగే మందుని 200 లీటర్ల నీటితో కలిపి మనం పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ యొక్క కలుపు నివారణ అనేది చాలా కీలకాంశంగా మనం గమనించాలండి. దానివల్ల మనం దాదాపుగా 20% వరకు కూడా దిగుబడులు పెంచుకోవచ్చు ఈ యొక్క కలుపును నివారించడం వలన. ఇకపోతే గడ్డి జాతి మరియు వెడల్పాకు ఈ కలుపు మొక్కలు ఉన్నట్లయితే ఒక ఎకరాకి 300 ml ఇమాజితాఫిర్ 5% మందును 200 లీటర్ల నీటిలో కలిపి మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఎంతో మంచిది. అంతర పంటలు కూడా ఒక ముఖ్యమైన అంశంగా మనం గమనించాలా. తక్కువ కాల పరిమితి గల పెసర, మరి మినుము, తృణధాన్యాలు, వేరుశనగ ఈ పంటలను కానీ మనం అంతర పంటలుగా కానీ వేసుకున్నట్లయితే చాలా మంచిది. ఎందుకంటే కంది దీర్ఘకాలిక పంట, బాగా నిటారుగా పెరుగుతుంది. వాటి మధ్య వరుసల్లో మనం మరి మినుము, పెసర, తృణధాన్యాలు, వేరుశనగ పంటలు కానీ మనం వేసుకున్నట్లయితే మరి కంది పంట నుంచి కూడా మనం చక్కగా దిగుబడిని పొందవచ్చు, లాభసాటిగా వ్యవసాయం ఉంటుంది. ఇక అంతర పంటల నిష్పత్తిని కానీ మనం గమనించినట్లయితే కంది మరియు మొక్కజొన్న లేక జొన్న లేక సజ్జ పంటను 1:2 ఈ నిష్పత్తిలో మనం వేసుకోవచ్చు. రెండవదిగా కంది మరియు పెసర, మినుము వీటిల్ని కూడా మనం లేక వేరుశనగ వీటిల్ని ఒక సాలు కంది, 7 సాళ్ళు పెసర కానీ మినుము కానీ వేరుశనగ కానీ ఈ రకంగా మనం వేసుకుని అధిక దిగుబడులు పొందే అవకాశం ఉంటుందండి. కనుక ఈ అంతర పంటల యాజమాన్యాన్ని మనం గమనించినట్లయితే మరి ఎక్కువగా దిగుబడులు పొంది మరి లాభం అధికంగా వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి రైతు సోదరులు గమనించాలి.
మేడం, మరి ముఖ్యంగా ఈ పంటలో పురుగులు, ముఖ్యంగా తెగుళ్ళు ఎక్కువగా ఆశించి పంటను నష్టం చేసేదానికి అవకాశం ఉంది. ముఖ్యంగా దిగుబడులపై గణనీయమైనటువంటి ప్రభావాన్ని ఈ తెగుళ్ళు, పురుగులు ప్రభావాన్ని కలిగిస్తూ ఉంటాయి.
అవునండి.
ఈ పురుగులు తెగుళ్ళు ఆశించినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు మరి తీసుకోవాలి రైతు స్థాయిలో? ముఖ్యంగా పురుగులు తెగులు రాకుండా ఉండాలి అంటే ముందస్తుగా ఎటువంటి యాజమాన్య పద్ధతులు చేయాలంటారు?
అవునండి, చాలా మంచి ప్రశ్న. కంది పంటను కొన్ని ముఖ్యమైన పురుగులు అదే రీతిగా మరి తెగుళ్ళు ఆశిస్తాయి. మనం రైతు సోదరులు మరి ముఖ్యంగా ఇవి ఆశించిన వెంటనే పురుగు మందులు కొట్టాలి అని చెప్పి ఆ దృక్పథంతో ఉండకుండా మొదటి నుంచి కూడా సమగ్ర సస్యరక్షణ చర్యలను చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి మనం గమనించాలండి. ఇలా చేసినట్లయితే మరి పెట్టుబడిని మనం తగ్గించుకొని అధిక లాభాలు పొందే అవకాశం ఉంటుంది. కాస్ట్ బెనిఫిట్ రేషియో అంటామన్నమాట. కాబట్టి మనం ఆ రీతిగా పెట్టుబడులు తగ్గించుకొని అధిక దిగుబడులు పొందాలంటే సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టడం ఎంతో ముఖ్యం. మొదటిగా కంది పంటను ఆశించేది ఆకు చుట్టు పురుగు. మరి కంది పెరిగే దశలో ఈ యొక్క ఆకు చుట్టు పురుగు ఆశిస్తుందండి. అంటే మొదటి దశల్లో ఇది ఆకులను పూతను చుట్టగా చుట్టుకొని లోపల ఉండి ఆ యొక్క హరిత పదార్థాన్ని గీకి తింటూ ఉంటుందన్నమాట. దీని యొక్క ఉధృతి కానీ ఎక్కువగా ఉన్నట్లయితే 1.6 ml monocrotophos లేదా 2 ml quinalphos litre నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మంచిది. రెండవదిగా కాయతొలుచు పురుగు లేక శనగపచ్చ పురుగు అని చెప్పి అంటాం. ఈ పురుగు పూత పిందె దశల్లో కాయలకు రంధ్రాలు చేసి గింజలను తింటూ ఒక కాయ నుండి మరో కాయకు, ఒక కాయ నుండి మరో కాయకు అది ఆశిస్తూ పోతుందన్నమాట. అయితే దీని నివారణకు మనం తప్పక సమగ్ర సస్యరక్షణ చర్యలను చేపట్టాల్సిన అవసరం ఉంటుంది. మొదటిగా ఈ సమగ్ర సస్యరక్షణ చర్యల్లో భాగంగా వేసవిలో లోతు దుక్కు చేస్తే భూమిలోని పురుగు కోసెస్త దశలు బయటపడి పక్షులు ఏరుకు తినటానికి వీలవుతుందన్నమాట. కాబట్టి మీరు గమనించే ఉంటారు, వేసవి దుక్కులు చేసేటప్పుడు ట్రాక్టర్ వెనకాల పక్షులు మనకి కనబడుతూ ఉంటాయి. కాబట్టి లోతు దుక్కులు అనేది మనం చేసినప్పుడు లోపల నుంచి కూడా ఈ పురుగు యొక్క కోసేస్త దశల్లో ఉండిపోయిన ఆ యొక్క అవి బయటకు రావటం వలన ఈ పక్షులు ఏరుకొని తినే అవకాశం ఉంటుంది. అయితే ఈ పురుగు తక్కువగా ఆశించే పంటలైన జొన్న, సోయా చిక్కుడు, నువ్వులు, మినుము, ఉలవ మరియు మెట్టవరి ఈ యొక్క పంటలతో పంట మార్పిడి కానీ చేసినట్లయితే ఈ భూమిలో ఉండే ఈ యొక్క పురుగు కోసేస్త దశల ఆ యొక్క పురుగును మనం నివారించుకోవచ్చు. ఖరీఫ్లో అయితే అంతర పంటగా 7 సార్లు మరియు రబీలో అయితే 3 సార్లు పెసర, మినుము వేయడం వలన ఈ పరాన్నజీవులను వృద్ధి చేయటానికి తోడ్పడుతూ ఉంటుంది. ఇకపోతే ముఖ్యంగా రైతు సోదరులు గమనించాల్సింది ఏంటంటే పొలాల చుట్టూ కూడా జొన్న పంటను రక్షిత పైరుగా వేయాలి. దీన్ని మనం రక్షిత పైరు అని చెప్పి అంటామన్నమాట. పొలం చుట్టూ ఒక 4 సార్లు రక్షిత పైరు కానీ వేసినట్లయితే మనం పంటను ఈ పురుగు ఆశించకుండా కాపాడుకోవచ్చు. అయితే పైరు విత్తిన 90 నుంచి 100 రోజుల్లో చిగుళ్లను ఒక అడుగు మేరకు కత్తిరించాలి. ఎందుకనంటే ఈ పురుగు కొసలను, కొమ్మల యొక్క చివర్లను ఆశిస్తుంది కనుక ఈ యొక్క చిగుళ్లను ఒక అడుగు మేరకు కానీ కత్తిరించినట్లయితే ఆ గుడ్లైతే ఏమి ఏవైతే వాటి రిమనెంట్స్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా మనం పంట నుంచి తీసివేసే అవకాశం ఉంటుంది. ఇకపోతే ఒక ఎకరాకు 4 లింగాకర్షక బుట్టలను అమర్చి పురుగు యొక్క ఉనికిని మనం గమనించాలి. సస్యరక్షణ చర్యల్లో ముఖ్యంగా ఏంటంటే లింగాకర్షక బుట్టలను మనం వాడటం. ఇకపోతే పక్షి స్థావరాలను ఏర్పరచుకోవటం, ఇది చాలా ముఖ్యమైన అంశం అండి. మనం అనుకుంటాము పెద్ద దాని యొక్క ఇంపాక్ట్ ఉండదని, కానీ లింగాకర్షక బుట్టలు మరియు పక్షి స్థావరాలను, పక్షులు నిలబడటానికి పంగకర్రలను ఒక ఎకరానికి 20 చొప్పున మనం అక్కడక్కడ నాటుకున్నట్లయితే పక్షులు వచ్చి అక్కడ నిలబడటం, ఆ తర్వాత ఈ పురుగులను ఏరుకొని తినటం మనం గమనిస్తాం. తద్వారా వాటి యొక్క ఉధృతిని గమనించడమే కాకుండా ఆ యొక్క పురుగులను ఏరివేసినట్లుగా కూడా వాటి యొక్క ఉధృతిని తగ్గించే అవకాశం ఉంటుంది. ఇకపోతే పురుగు గుడ్లను తొలి దశలోనే కానీ మనం గమనించినట్లయితే 5% వేప గింజల కషాయాన్ని లేక ఈ యొక్క వేప నూనెను మనం వాడుకొని మనం ఈ యొక్క పురుగు ఆ గుడ్లు పిగిలిపోయేలాగా చేస్తుందన్నమాట. అంటే వేపలో ఉండే అజాడిరిక్టిన్ అనే యొక్క పదార్థము వాటిని నశింపజేస్తూ ఉంటుంది. ఒక ఎకరాకు 200 లార్వాలకు సమానమైన ఎన్పివి ద్రావణాన్ని లేక 400 గ్రాముల బ్యాక్టీరియా సంబంధమైన మందును 200 లీటర్లతో కలిపి వారం తేడాతో 2 సార్లు చలికాలంలో సాయంకాలం వేళగాని పిచికారీ చేసినట్లయితే వీటిని మనం నశింపజేసే అవకాశం ఎంతైనా ఉంటుంది. అంతేకాకుండా బాగా ఎదిగిన పురుగులను మనం ఏరివేయాలి. లేక చెట్లను బాగా కానీ కుదిపినట్లయితే దుప్పట్లు కింద పరిచి ఈ చెట్లను బాగా కుదిపినట్లయితే పురుగులు వాటంతట అవే కింద పడిపోతాయి. అంతేగాని రసాయనిక పురుగు మందులను విచక్షణ రహితంగా వాడటం అనేది చాలా వరకు తగ్గించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. మొదటిగా ఇప్పుడు నేను చెప్పిన ఈ యొక్క సమగ్ర సస్యరక్షణ చర్యలను చేపట్టడం, ఆ తరువాత ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే మరి పైరు మొగ్గ తొలిపూత దశల్లో ఉన్నప్పుడు క్లోరోపైరిఫాస్ 2.5 ml లేదా క్వినాల్ఫాస్ 2 ml లేక ఎసిఫేటు 1.5 ml 1 litre నీటికి కలిపి మనం పిచికారీ చేసుకోవచ్చు. ఇక మారుకా మచ్చల పురుగు అనేది కూడా ఎక్కువగా కందిలో మనం గమనిస్తామండి. దీని యొక్క నివారణకు మనం క్లోరోపైరిఫాస్ 2.5 ml లేక ఎసిఫేటు 1 గ్రాము లేదా థయోడికార్బ్ 1 గ్రాము లీటర్ నీటికి కలిపి మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనం ఈ మారుకా మచ్చల పురుగును సమగ్రంగా మనం నివారించుకోవచ్చు. ఇకపోతే కందిలో తెగుళ్ళు ముఖ్యంగా ఎండు తెగులు అనేది ఎక్కువగా ఆశిస్తుందండి. అంటే ఈ ఎండు తెగులు సోకిన మొక్కలు పూర్తిగా వాడి ఎండిపోతాయి అన్నమాట. మరి దాని నివారణకు మనం పొగాకుతో లేక జొన్న పంటతో పంట మార్పిడి చేసుకోవటం ఎంతైనా అవసరం. అంతేకాకుండా LRG 133-33 సౌభాగ్య రకం, అదే రీతిగా ICPL 87119, అంతేకాకుండా ICP 8563 ఇలాంటి రకాలు మరి తెగుళ్ళను తట్టుకుంటాయి, ఎండు తెగుళ్ళను. ఈ రకాలను కానీ మనం వాడినట్లయితే సమగ్రంగా మనం ఈ యొక్క తెగుళ్లను నివారించుకోవచ్చు.
కంది పంటను ఎటువంటి నేలలో వేసుకోవాలి, అదేవిధంగా ఎటువంటి రకాలు వేసుకుంటే పురుగులు తెగులు తట్టుకునేదానికి అవకాశం ఉంది, ఎరువుల యాజమాన్యం ఏ విధంగా చేపట్టాలి ఇత్యాది అంశాల గురించి రైతు సోదరులకు చక్కటి విషయాలు తెలియజేశారు. నమస్కారం మేడం.
నమస్కారం అండి.